హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి కర్రీతో వచ్చేసానండి. కంది గింజల చారు పచ్చి కందికాయలతో చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీకి, రైస్కి అయితే చాలా బాగుంటుంది. కందికాయల్ని తీసేసుకుని బాగా వలిచేసుకొని తీసుకున్నానండి. నేను తీసుకున్న కంది గింజలు చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసుకొని ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. అందులోకి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తీసుకోండి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. కొద్దిగా చిన్న ముక్కలు కట్ చేసుకొని కొబ్బరి వేసుకోండి. అందులోకి ఒక 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క అండి. ఎక్కువగా లవంగాలు వేసుకోకూడదండి, తక్కువగా వేసుకోండి. ఒక 3-4 వేసుకుంటే సరిపోతుంది. ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసేసుకుని వెల్లుల్లి వేసుకున్నాము. ఒక చిన్న అల్లం ముక్క అండి, అల్లం కూడా చాలా తక్కువగా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకుని వేసుకుందామండి. అలాగే ఒక పెద్ద సైజు టమోటా ముక్కలు కూడా కట్ చేసేసుకుని మిక్సీలో వేసుకుని మిక్సీ వేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒకసారి తర్వాత మసాలాస్ యాడ్ చేసుకుందామండి. ధనియాల పొడి అండి, నేనైతే ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. మీరు తీసుకున్న కంది గింజల క్వాంటిటీని బట్టి తీసుకోండి. కారం ఒక 1.5 స్పూన్ కారం తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకుని మరొకసారి వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కుక్కరు స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిట్లిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్న వేసుకొని, అలాగే కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకోండి. అలాగే టమోటా ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మరొక టమోటా వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకుని మసాలా కూడా ఒక 5 మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడు అనేది పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. చూడండి, ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మసాలాని మగ్గించుకోవాలండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మీ కర్రీ కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే అలా వాటర్ యాడ్ చేసేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకొని మనము ఇందాక వలిచి పెట్టుకున్న కంది గింజలు కూడా వేసేసుకుందామండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. రైస్కి, రాగి ముద్దకి, చపాతీ, రోటీకి తీసుకోవచ్చండి. రైస్కి అయితే కొద్దిగా పలుచగా చేసుకోండి, చపాతీకి వాటికైతే కొద్దిగా థిక్నెస్గా చేసుకోండి. కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
మనకి ఈ సీజన్లో కందులు బాగా దొరుకుతాయి కదా, ఇలాంటప్పుడు రెగ్యులర్గా ఇలా చేసుకున్నామంటే ఈజీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 1 విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. మీరు అలా అయినా ఉడికించుకోవచ్చు. విజిల్ పెట్టేసుకున్నారంటే 1 విజిల్కి బాగా ఉడికిపోతుంది. మూత తీసేసి మరొక 2-3 నిమిషాలు ఇలా ఉడికించుకోండి. కొద్దిగా కర్రీ అనేది థిక్నెస్ వస్తుంది. నేను చపాతీకి చేస్తున్నాను, కొద్దిగా థిక్నెస్సే ఉందండి. మీరు కావాలంటే ఇంకా కొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. Thank you for watching.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.